హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఎండాకాలంలో వేడిని తగ్గించే సీజన్తో పని లేకుండా ఎప్పుడైనా మనం ఇలా చేసుకోవచ్చండి. సేమియా సగ్గుబియ్యం స్వీట్ అండి. అతి తక్కువ ఖర్చుతో ఇంట్లో దొరికే వస్తువులతోనే చేయవచ్చండి. మనం నెయ్యి వేయట్లేదండి. చాలామంది నెయ్యి తింటే లావైపోతారు, కొవ్వు పెరిగిపోతుంది అనుకునే వాళ్ళ చిన్న రెసిపీతో కొత్త ఐడియాతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. అది ఏంటి అంటే సేమియా సగ్గుబియ్యంతో స్వీట్ అండి. అతి తక్కువ ఖర్చు అండి. ఇంట్లో దొరికే వస్తువులేనండి. మనం వందలు వేలు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. నోట్లో వేసుకుంటే ఇట్టే వెన్నెలా కరిగిపోతుందండి. పిల్లలు పెద్దవాళ్ళు చక్కగా తింటారండి. స్వీటు తక్కువ తినే వాళ్ళందరికీ ఈ కొత్త రెసిపీనండి. నేనైతే పంచదార కూడా ఎక్కువ వేయలేదండి. బెల్లంతో కూడా చేసుకోవచ్చు. చాలామంది షుగర్ ఉంది, నేను తినలేను స్వీటు అని బాధపడే వాళ్ళందరి కోసం మంచి వీడియోనండి. అతి తక్కువ ఖర్చుతో వేడిని తగ్గించే, ఎండాకాలంలో కడుపులో చక్కగా చల్లదనాన్ని ఇచ్చే స్వీట్ అండి ఇది. మీరు ట్రై చేయొచ్చండి మా వీడియో చూసి. నెయ్యి వేయకుండా చేస్తున్నామండి ఈ స్వీటు. అలాగే తక్కువ స్వీట్ వేసి చేస్తున్నానండి. పంచదార ఒక కప్పు వరకే యాడ్ చేసి మీకు చేసి చూపించబోతున్నానండి. ఇది ఇంట్లో చిన్నపిల్లలు కూడా చేసే రెసిపీనండి. ఇది బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా తక్కువ ఖర్చుతో ఇంట్లో దొరికే వస్తువులతోనే చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడైతే బోరు కొట్టించకుండా పదండి వీడియోలకైతే వెళ్ళిపోదాము. సేమియా సగ్గుబియ్యం స్వీట్ ఎలా చేయాలో పదండి వీడియోలకైతే వెళ్ళిపోదాము. ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకున్నానండి. తీసుకొని 2-3 సార్లు చక్కగా కడుక్కున్న తర్వాత మనము చూడండి ఇలాగా 2-3 సార్లు చక్కగా కడుక్కున్న తర్వాత ఇందులో ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేయాలండి. ఒక కప్పే వాటర్ యాడ్ చేయాలండి. ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. ఎక్కువ స్వీట్ కూడా వేయాల్సిన అవసరం లేదు. పంచదార ఒక కప్పు సగ్గుబియ్యం అండి. అలాగే 2 కప్పులు సేమియా తీసుకుంటున్నామండి. ఎక్కువ స్వీట్ కూడా వేయట్లేదు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ను పెట్టుకొని ఇందులో 2 కప్పుల వరకు సేమియాను ఫ్రై చేసుకుందామండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పచ్చి వాసన లేకుండా. అసలు ఏ నెయ్యి వేయాల్సిన అవసరం లేదండి. నెయ్యితో పని లేదండి మనకు. ఏ ఆయిల్స్తో కూడా పని లేదు. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందామండి. నెయ్యితో పని లేదండి మనకి. నెయ్యి తింటే కొవ్వు వచ్చేస్తుంది, నెయ్యి వద్దు అనుకునే వాళ్ళందరికీ మంచి వీడియోనండి. ఎండాకాలంలో చలవ చేసి అతి తక్కువ ఖర్చుతో ఇంట్లో చేసి చూపించబోయే రెసిపీనండి. అన్నీ ఇంట్లోనే దొరుకుతాయండి మనకి. పచ్చివాసన లేకుండా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందామండి. అలాగే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులో యాడ్ చేసుకొని ముందుగా ఒక కప్పు వాటర్ని యాడ్ చేసి నానబెట్టుకున్నాము. మరో కప్పు వాటర్ని ఇందులో యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి.
పచ్చివాసన లేకుండా ఉడికించుకోవాలి. ఆయిల్స్తో పని లేదండి, నెయ్యితో పని లేదు. పంచదార కూడా తక్కువ యాడ్ చేసి చేస్తున్న స్వీట్ అండి. షుగర్ ఉంది నేను తినలేను అని బాధపడే వాళ్ళందరి కోసం ఈ మంచి వీడియోనండి. తక్కువ స్వీట్ వేసి చేసి చూపించబోతున్నానండి. అంటే తక్కువ పంచదార, బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. వేడిని తగ్గించే మంచి సేమియా సగ్గుబియ్యం స్వీట్ అండి. మీరు ట్రై చేయవచ్చు. చలువ చేసే స్వీట్ అండి ఇది. ఏ సీజన్లోనైనా చేసుకోవచ్చు. ఇందులో ఒక కప్పు వరకు పంచదారని యాడ్ చేస్తున్నానండి. తీపి ఎక్కువ తినేవాళ్ళు కప్పున్నర పంచదార వేసుకోవచ్చండి. ఒక కప్పు సగ్గుబియ్యం, 2 కప్పులు సేమియా, ఒక కప్పు పంచదారని యాడ్ చేస్తున్నామండి. అతి తక్కువ ఖర్చుతో అయిపోయే చిన్న రెసిపీ అండి మీ అందరి కోసం. షుగర్తో ఉన్నవాళ్ళు చక్కగా తినవచ్చండి. ఇది షుగర్ కూడా తగ్గిపోతుంది, ఎక్కువ పెరగదండి. ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న సేమియాని ఇందులో యాడ్ చేసుకుని చక్కగా కలుపుకోవాలండి. లైట్ తీగ పాకం వస్తే చాలండి. ఏ నెయ్యిను యాడ్ చేయట్లేదండి. మనము ఇంట్లో దొరికే వస్తువులతోని అతి తక్కువ ఖర్చుతో ఈ స్వీట్ చేయబోతున్నామండి. కొవ్వు రాకుండా చక్కగా ఉపయోగపడుతుందండి. నెయ్యి అయితే వేయట్లేదు మనము. అలాగే షుగర్ కూడా రాదండి. తక్కువ తీపి వేస్తున్నామండి. ఇందులోనే 2-3 యాలకుల పొడిని యాడ్ చేసుకుందామండి. చూడండి, కలర్ వేసుకోవాలి అంటే కలర్ కూడా వేసుకోవచ్చండి. లేదు అంటే కలరు స్కిప్ చేసేయవచ్చు, అది మీ ఇష్టం అండి. కలర్ వేస్తే కలర్ఫుల్గా ఉంటుంది కదా అని నేను అయితే కలర్ని యాడ్ చేయబోతున్నానండి. అతి తక్కువ ఖర్చుతోనేనండి. షుగర్ రాదండి ఈ స్వీట్ తింటే. ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుందామండి. అన్నీ పచ్చియేనండి, ఏ నెయ్యిలో ఫ్రై చేయట్లేదు మనము. నెయ్యితో పని లేకుండా తక్కువ స్వీట్తో చేసి చూపించబోతున్నానండి. మంచి రెసిపీనండి, మీరు ఇంట్లో ట్రై చేయవచ్చండి. మా వీడియో చివరి వరకు చూసి మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. మా ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. సేమియా సగ్గుబియ్యం స్వీట్ అండి ఇది. ఇందులో నేనైతే గ్రీన్ కలర్ని యాడ్ చేయబోతున్నానండి. మీరైతే కలర్ వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయవచ్చండి. నేనైతే మా ఇంట్లో అందుబాటులో గ్రీన్ కలర్ ఉందని నేను ఈ కలర్ని యాడ్ చేస్తున్నాను. రెడ్ కలర్ అయినా వేసుకోవచ్చండి, అది మన ఇష్టము. గ్రీన్ కలర్ అయితే ఎంతో కలర్ఫుల్గా ఉంది కదండి. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు. లేత తీగ పాకం వస్తే చాలండి, స్వీట్ రెడీ అయిపోతుంది. వేడిని తగ్గించే ఎండాకాలంలో మంచి స్వీట్ అండి. చూడండి, లేత తీగ పాకం వస్తే చాలండి. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ స్వీటు. మీరు కూడా రెడీ చేయవచ్చండి. ఒక ప్లేట్కి ఆయిల్ కొంచెం అప్లై చేసి, నెయ్యి కానీ ఆయిల్ కానీ ఈ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. చూడండి, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలండి. చల్లపడితే చక్కగా షేపు ముక్కలు రావండి. చూడండి, మొత్తం మనము ఈ ప్లేట్లోకి వేసేసుకున్న తర్వాత మనకి కావలసిన షేప్లో ఇలా కట్ చేసుకోవాలండి. అతి తక్కువ ఖర్చుతో ఇంట్లో దొరికే వస్తువులతోనే చేశానండి. షుగర్ రాదండి, కొవ్వు కూడా పెరగదు, ఆయిల్ వేయలేదు, తక్కువ స్వీటే వేసామండి. ఆయిల్ వేయలేదు, నెయ్యి వేయలేదండి. ఆయిల్ నెయ్యి తింటే కొవ్వు వచ్చేస్తుంది అనుకునే వాళ్ళందరికీ మంచి వీడియోనండి. మా వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చూడండి, మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. సేమియా సగ్గుబియ్యం స్వీట్ అండి. వేడిని తగ్గించే చల్లదనాన్ని ఇచ్చే మంచి స్వీట్ అండి. మనకి ఇలా డెకరేట్ చేసుకోవచ్చండి. మన దగ్గర బాదం పప్పులు ఉంటే, లేదంటే స్కిప్ చేసేయచ్చండి. మనం తినేదాన్ని బట్టి చక్కగా ఇలా డెకరేట్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఈ స్వీటు. మీరు రెడీ చేసేయచ్చండి. మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. రెడీ అయిపోయిందండి. అరగంట వరకు ఇలా పక్కన పెట్టేద్దామండి. చక్కగా షేప్ ముక్కల్లా రెడీ అయ్యి వచ్చేస్తాయండి మనకి. ఈ రెసిపీ స్వీట్ షాప్లో కొన్నట్టే ఉంటుందండి. చూడండి ఎంత చక్కగా షేప్ వచ్చాయో. ఏ నెయ్యి వేయలేదండి, మనం తక్కువ స్వీటు పంచదార వేసామండి. బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. ఎండాకాలంలో చలువ చేసే స్వీట్ అండి. ఏ సీజన్లోనైనా చేసుకోవచ్చండి. ఒంట్లో వేడి ఎక్కువగా ఉంది అనుకునే వాళ్ళందరూ ఏ సీజన్లోనైనా ఈ స్వీటు రెడీ చేసుకొని ఇలా తినవచ్చండి. చక్కటి రెసిపీ అండి. అతి తక్కువ ఖర్చుతో ఇంట్లో దొరికే వస్తువులతోనే చేసామండి మనము. తక్కువ శ్రమ అండి, టైం కూడా ఎక్కువ తీసుకోదు. ఒక 10-15 నిమిషాల్లో అయిపోతుందండి చక్కటి స్వీటు. చూడండి, ఇప్పుడే షాప్ నుండి తెచ్చినట్లుగా ఉంది కదండి. నెయ్యి వేయలేదు, తక్కువ స్వీటే వేసామండి మనం, పంచదార. మా వీడియో చివరి వరకు చూసి మీరు ట్రై చేయండి. ఇలా గనక చేసుకుంటే ఈ స్వీటు నెల వరకు స్టోర్ చేసుకోవచ్చండి మనం, అస్సలు పాడవ్వదు, బూజు రాదండి. మీరు కూడా ట్రై చేయండి. నెయ్యి వేయలేదండి మనం, నెయ్యి వేయకుండా చేసిన స్వీట్ అండి ఇది. మీకు కొత్తగా అనిపిస్తే కనుక మా వీడియో చివరి వరకు చూసి చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో ఇప్పుడే చూసి మీరు ఇంట్లో ట్రై చేసి వచ్చండి. చూడండి, కొత్త రెసిపీనండి ఇది. చూడండి, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే స్వీట్ అండి ఇది. మీరు మా వీడియో చివరి వరకు చూసి ఇప్పుడే ట్రై చేయండి. ఎండాకాలంలో వేడిని తగ్గించి అతి తక్కువ ఖర్చుతో చేసిన రెసిపీ అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో స్వీటు. స్వీట్ షాప్ నుండి ఇప్పుడే మనం తీసుకుని వచ్చినట్టు ఉంది కదండి ఈ స్వీటు. మీరు ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.